Hi friends, welcome back to our channel. Friends, మనకు ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 17వ తారీఖు రావగానే, సెప్టెంబర్ 17వ తారీఖు వచ్చిందంటే కథమిగా ఈ రాజకీయ నాయకులల్లా ఎంత అలజడి మొదలవుతుందంటే, ప్రతి రాజకీయ నాయకుడికి, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా, ఆయన కాంగ్రెస్ అయినా అండ్ ఆయన బీఆర్ఎస్ అయినా కానీ, బీజేపీ అయినా కానీ, సిపిఐ లాంటి వామపక్ష నాయకులైనా కానీ, ఇక వీళ్ళకి ఎంత భయం అవుతుందంటే, ఎందుకంటే సెప్టెంబర్ 17 వచ్చిందంటే దాన్ని ఏ పేరు పెట్టి పిలవాలి, అసలు సెప్టెంబర్ 17 ప్రాముఖ్యత ఏంటి, అసలు సెప్టెంబర్ 17 అంటే ఏంటిది అనేది ఇప్పుడున్న జనరేషన్స్కి తెలియకపోవచ్చు. కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుతున్న Group 2, Group 3, Group 1, DSC ఇలాంటి ఎగ్జామ్స్ చదివే వాళ్ళందరికీ సెప్టెంబర్ 17 అంటే ఏంటిది టక్కీ మనకు గుర్తుకొచ్చేది తెలంగాణ విమోచనం అన్న గుర్తుకొస్తుంది, లేకపోతే తెలంగాణ విలీనం అన్న గుర్తుకొస్తుంది, లేకపోతే నిజాం రాజు మన అప్పటి ఇండియన్ గవర్నమెంట్ ఎదుట లొంగిపోయిండు అనే విషయాన్నైనా గుర్తుకొస్తుంది. అయితే ఎందుకు ఇట్లా ఈ టాపిక్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే, ఇది కూడా మన సబ్జెక్ట్లో భాగమే. ఎందుకు ఇది సబ్జెక్ట్లో భాగమని మాట్లాడుతున్నానంటే, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 1948 సెప్టెంబర్ 17వ తారీఖున హుటాహుటిన హైదరాబాద్కి వచ్చేసి, అంటే ఇండియన్ గవర్నమెంట్ సైన్యాలు హైదరాబాద్ అనేది అప్పుడు ప్రిన్స్లీ స్టేట్, హైదరాబాద్ అనేది అప్పుడు ప్రిన్స్లీ స్టేట్, మీ అందరికీ తెలుసు. ఒక సంస్థానం, ఒక రాజ్యం అది, ఒక స్వతంత్రత ప్రతిపత్తి కలిగిన రాజ్యం అది. ఆ బ్రిటిష్ వారి యొక్క ఏలుబడికి లోబడి ఒక సంస్థానంగా స్వతంత్ర ప్రతిపత్తితో నడుస్తుంది అప్పుడు తెలంగాణ రాజ్యం, తెలంగాణ దేశం అని కూడా అనవచ్చు, తెలంగాణ రాజ్యం అనవచ్చు, ఏదైనా అనవచ్చు. అప్పుడు నిజాం, ఏడవ నిజాం పరిపాలన కాలం. ఆ టైంలో నిజాం అనేటైనే మీ అందరికీ తెలుసు, ఆయన ఒక ముస్లిం రాజు. ఆధునికంగా హైదరాబాదును చాలా డెవలప్ చేసిండు. అదొక మతపరమైన వ్యవస్థ, ఫ్యూడలిజం వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, మీ అందరికీ తెలుసు. ఆడి వరకు కరెక్టే ఉంది. అయితే ఏమైందంటే ఇక్కడ లొల్లి, హైదరాబాదులో ఉండే ప్రజలందరూ, హిందూ ప్రజలందరూ కూడా, మెజారిటీ పీపుల్స్ అందరూ కూడా మాకు ఇండియన్ గవర్నమెంట్లో చేరిపోవాలని ఒక లొల్లి మొదలైంది. అప్పటికే భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చినా కూడా ఇంకా అన్ని రాష్ట్రాలు అన్నీ కూడా భారతదేశ యూనియన్లో ఉన్నాయి. అప్పటికి 14 రాష్ట్రాలు ఉన్నాయి. కానీ తెలంగాణ ప్రాంతం ఒకటి, ఈ నిజాం ఏలుబడిలో ఉన్న ప్రాంతం ఒకటి ఇంకా ప్రిన్స్లీ స్టేట్గానే ఉండి అటు నిజాము ఇండియన్ గవర్నమెంట్లో చేరలేదు, ఇటు పాకిస్తాన్లో చేరలేదు. ఏడ చేరము, మా స్వతంత్ర దేశంగా గుర్తించండి అని చెప్పేసి మన ఐక్యరాజ్య సమితికి అప్లికేషన్ పెట్టుకుంటాడు. ఇదంతా మీకు తెలిసిన విషయమే. ఈ విషయం తెలవగానే నెహ్రూకి సర్దార్ వల్లభాయ్ పటేల్ పోయి, ఇట్లా అవుతుంది మరి మనోడు నిజాం రాజు ఉండేటోడు ఉండక ఆయన ప్రాంతాన్ని మొత్తం స్వతంత్ర దేశంగా గుర్తించాలి అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి వాళ్ళకు మరి అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఏం సంగతి? మరి ఆ అప్లికేషన్ కూడా సెప్టెంబర్ 13వ తారీఖు లేక సెప్టెంబరు 16వ తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. ఈ మన యొక్క యూనియన్, మన యుఎన్ఓ సమావేశాలు, యునైటెడ్ నేషన్ సమావేశాలు, అవి సెప్టెంబర్ 21, 22 వరకు సాగుతాయి. మరి ఆ మధ్యలో మరి సెప్టెంబర్ 20 కన్నా 19 కన్నా ఈ నిజాం రాజు అప్లికేషన్ వాళ్ళు పరిశీలించబోతున్నారని మన నెహ్రూ గారికి చెప్తాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పుడుతోనే అప్పటి నెహ్రూ ప్రధానమంత్రి కాబట్టి ఆయన ఏమంటాడు, నీలో ఒక ఛాందసవాద భావాలు కనిపిస్తున్నాయి, ఎందుకు ఇంత క్రూరత్వ మనసు, ఆయన మీద లొల్లి చేయాలని ఎందుకు చూస్తాను, నిజాం రాజు మీద అటాక్ చేయాలని ఎందుకు చూస్తాను, యుద్ధం చేయాలని ఎందుకు చూస్తాను అంటే, అరే క్యాన్సర్ పుండు లెక్క తయారైండు, భారతదేశ గర్భంలో ఒక క్యాన్సర్ పుండు లెక్క తయారైండు. మరి ఆయన పోయాట ఆ పాకిస్తాన్లోని చేతుల చేయి కలిపి ఆ పాకిస్తాన్లోని సంకల దూరుతాడట. అట్లా దూరితే మరి మనకే ప్రమాదం. తెలంగాణ రాష్ట్రం ఉన్నది మరి ఇండియన్ మ్యాప్లో మధ్యలో ఉన్నది, చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్తాడు. మరి ఏం చేద్దాం మరి అని చెప్పేసి ఈ పెద్ద మనిషి నెహ్రూ, అటు పెద్ద మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ తల బాదుకుంటారట. బాదుకున్న తర్వాత ఏం లేదు, ఇక మనం చేయాల్సింది ఒకటే, ఆ ముసలోని, ఆ నిజాం రాజును మనం గట్టిగా బెదిరియాలంటే ఒకటే పని, వాడు మనతో నచ్చి మన భారత ప్రభుత్వంలో చేరిపోవాలంటే, భారత గవర్నమెంట్ భూభాగంలో, భారతదేశ భూభాగంలో చేరిపోవాలంటే, ఇండియన్ యూనియన్లో కలిసిపోవాలంటే ఒకటే పనిగా వాని మీద యుద్ధం ప్రకటిద్దాం. ప్రకటించుదాం అంటే మరి ఎట్లా కార్యాచరణ ఏంది సంగతి అంటే, నేను సైన్యాన్ని నాలుగు భాగాలు విభజిస్తా, ఇట్లా నాలుగు సైన్యాలు పంపిస్తా అని చెప్పేసి మేజర్ చంద్రకాంత్ ఆయన ఎవరు ఉంటారు కదా, ఆయన అందరినీ పంపిస్తా అని చెప్పేసి అంటాడు. అది అంతవరకు ఓకే, పోతారు. ఇక మన ఇండియన్ గవర్నమెంట్ సైన్యాలు అన్నీ కూడా, ఆర్మీ సైన్యాలు పోతే నిజాం రాజ్యం మీద ఇక నాలుగు దిక్కులా అటాక్ చేసుడుతోనే ముసలోడు భయపడతాడు. ఇక ముసలోడు మన నిజాం భయపడి వాళ్ళ ముందరికి వస్తాడు. ఇక అప్పుడు తెలిసిపోతుంది, ఇండియన్ రేడియో ప్రకటిస్తుంది, నిజాం రాజు లొంగిపోయిండు అని భారతదేశం ప్రకటిస్తుంది, హైదరాబాద్ రేడియో ప్రకటిస్తుంది, భాగ్యనగర్ రేడియో ప్రకటిస్తుంది. ఇక ఆగమేఘాల మీద సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదో ఇక పాకిస్తాన్ మీద యుద్ధం చేసినట్టు, ఇక లేకపోతే ఇంకేదో పెద్ద ఘోరాతి ఘోరమైన ఘనకార్యం చేసినట్టు ఇక అమాంతంగా ఇక ఒక స్పెషల్ ఫ్లైట్లో మన హైదరాబాద్కి వస్తాడు. ఇక ముసలైన ఓడిపోయిండు కాబట్టి ఇక రాజీ పడడానికి పోవాలి కాబట్టి మన ఏడవ నిజాం పోయి సర్దార్ వల్లభాయ్ పటేల్ కలుసుకొని నమస్కారం వంగి పెడతాడు. ఇక అయిపోతుంది. ఆడి వరకు కార్డు శుభం అయిపోతుంది. ఏంది, తెలంగాణ రాజ్యము భారతదేశ భూభాగంలో కలిసిపోయింది. ఆడి వరకు సమాప్తం అయిపోయింది, కార్డు ఎండ్ అయిపోయింది. 1947 సెప్టెంబర్ 17 ఎండ్ అయిపోయింది. మరి ఈ ఎండ్ అయిపోయిన ముచ్చటను పట్టుకొని ఇటేమో బీజేపీ ఏమో తెలంగాణ విమోచన అంటది, ఈ మన బీఆర్ఎస్ ఏమో జాతి సమైక్యత దినోత్సవం అంటది. కొత్తగా రేవంత్ రెడ్డి అయితే ఒక కొత్త కథ ముందటేసుకున్నాడు. ఆయన ఏం ముందటేసుకున్నాడంటే ఇది ప్రజా పరిపాలన దినోత్సవం అట. ఈ కాంచెల్లాట సెప్టెంబర్ 17ను ఈ 5 సంవత్సరాలే పిలవాలి. ఏ 5 సంవత్సరాలు? ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో ఉన్న 5 సంవత్సరాల వరకే సెప్టెంబర్ 17 అనేది తెలంగాణల ప్రజాపాలన. ఇక గుర్తుపెట్టుకోండి, ఇది క్వశ్చన్ పడుతుంది ఎగ్జామ్లల్లో. ఈ రేవంత్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన కాలంలో, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కాలంలో ప్రతి ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 17ను ప్రభుత్వ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించబోతుంది అఫీషియల్గా. ఇక దీనికి చాలామంది పూర్వకాలంలో ఇచ్చిన ఏవైతే బీఆర్ఎస్ తెలంగాణ జాతి సమైక్యత దినోత్సవం అని, మన బీజేపీ వచ్చేసి తెలంగాణ విమోచన దినోత్సవం అని, తెలంగాణ స్వతంత్ర దినోత్సవం అని ఇట్లా పేర్లు పెట్టుకుంటూ పోయిండ్రు. కానీ నేను ఒకటి చెప్తా, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు, ఇండిపెండెన్స్ మనకు బ్రిటిష్ వారు నుండి వచ్చినప్పుడు భారతదేశానికి ఆగస్టు 15 ఏం జరుపుకుంటాం మనం? స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. మన నిజాం రాజును మనం అందరం వ్యతిరేకించినప్పుడు, మన పాతకాలంలోని మన పితృలు అందరూ వ్యతిరేకించినప్పుడు, మన తాతలు ముత్తాతలు వ్యతిరేకించినప్పుడు, ఆయన ఫ్యూడలిజంలో ఎంతోమందితో వెట్టి చేపించుకున్నాడు, చాలామందిని హింసించిండు అనుకున్నప్పుడు, భారత భూభాగంలో మన హైదరాబాద్ భూభాగం కలిసిపోయినప్పుడు మనం విమోచన అందామా, లేకపోతే జాతి సమైక్యత అందామా, లేకపోతే ప్రజా పరిపాలన అందామా, లేకపోతే తెలంగాణకు స్వతంత్రం వచ్చింది అందామా, ఏదందాము? అసలు నా దృష్టిలో ఏమనాలంటే, నిజాం రాజ్యం పైన భారతదేశం బలవంతంగా ఒత్తిడి చేసి కలుపుకున్నది నిజాం ప్రభుత్వం మొత్తం రాజ్యాన్ని. అలాంటప్పుడు దానికి స్వతంత్రం ఎట్లయితుంది? స్వతంత్రం కాదు కదా. నిజంగానే నిజాం కూడా ఆయన మీద ఫైట్ చేస్తాడు, బ్రిటిష్ అయినా భారతదేశ గవర్నమెంట్ పైన ఆ నిజాం కూడా ఫైట్ చేసిండు, లేకపోతే భారతదేశం ఫైట్ చేసింది కాదు. ఇక్కడ బలవంతంగా లాగేసుకున్నారు ఆయన స్వతంత్రాన్ని. ఎవరి స్వతంత్రం? నిజాం రాజు స్వతంత్రాన్ని. కాబట్టి అది ఇండిపెండెన్స్ కాదు, ఏది కాదు. నాకు తెలిసి అయితే ఒకటే అనాల, తెలంగాణలో ఆ టైంలో, తెలంగాణ రాజ్యంలో ఆ టైంలో ఎక్కువగా హిందువులు ఉన్నారు కాబట్టి, హిందూ ప్రజలు ఎక్కువగా ముస్లిం రాజ్య పరిపాలన ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ విముక్తి అయిపోయింది. కానీ కాబట్టి నాకు తెలిసి ఒకటే అనాలి, తెలంగాణ విముక్తి దినోత్సవం పెట్టుకుంటే సరిపోతుంది. దానికి స్వతంత్రం అవసరం లేదు, విమోచనం అవసరం లేదు, జాతి సమైక్యత అవసరం లేదు, ఇంకా ఈ ప్రజా పరిపాలన కూడా అవసరం లేదు. కాబట్టి మిత్రులారా, వీడియో మొత్తం క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. బోరు కొట్టినా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సెప్టెంబర్ 17 వచ్చిన ప్రతిసారి పొలిటికల్గా లొల్లి జరుగుతూనే ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఎవడో ఒకడు ఏదో ఒక స్లోగన్ ఇస్తూనే ఉంటాడు. కానీ చరిత్ర తెలియకుండా చరిత్రహీనులుగా మిగిలిపోవద్దు అనేది మన వీడియో యొక్క సారాంశం. Okay, thank you, thank you so much.